కేవలం పాడి రైతులనే కాదు, ఈ నియోజకవర్గంలో ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని ప్రాజెక్టుల పేరు చెప్పి సుమారు రెండు వేల నూట యాభై కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని లూటీ చేయాలనే కార్యక్రమం కూడా ఈ నియోజకవర్గంలో జరిగిందనే విషయాన్ని కూడా పుంగనూరు నియోజకవర్గ ప్రజలందరికీ తెలిసిన విషయమే. సోమల మండలంలో ఆవులపల్లెలో ప్రాజెక్టు కడుతున్నామని చెప్పి, అదేవిధంగా పుంగనూరు మండలంలో నేదిగుడ్లపల్లె దగ్గర ప్రాజెక్టు కడుతున్నానని చెప్పి, ముదివేడు దగ్గర ప్రాజెక్టు కడుతున్నానని చెప్పి ప్రజాధనాన్ని సుమారు రెండు వేల నూట యాభై కోట్ల ప్రజాధనాన్ని లూటీ చేసే కార్యక్రమం చేస్తే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ద్వారా అడ్డుకుని ఇతను దోపిడీ చేస్తున్నాడు, ప్రజాధనాన్ని లూటీ చేస్తున్నాడు అని చెప్పి వంద కోట్ల రూపాయలు జరిమానా విధించిన విషయాన్ని కూడా పుంగనూరు నియోజకవర్గ ప్రజలు గుర్తించాలి. పుంగనూరు మున్సిపాలిటీకి సంబంధించి దాహర్తి తీరుస్తానని చెప్పి సుమారు అరవై కోట్ల ప్రజాధనాన్ని ఉపయోగించి సమ్మర్ కోల్డ్ స్టోరేజ్ కట్టారు. కానీ దానికి సంబంధించిన టెండర్లకు సంబంధించిన పూర్తి సొమ్మును కాజేశారు. కానీ ఇప్పటి వరకు ఒక్క చుక్క నీరు కూడా అందించలేని చేతగాని నాయకుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనే విషయాన్ని మనందరం గుర్తించాలి. పుంగనూరు నియోజకవర్గానికి మాత్రము ఒక చుక్క కూడా నీరు అందించలేని చేతగాని దద్దమ్మ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనే విషయాన్ని పుంగనూరు నియోజకవర్గ ప్రజలు గుర్తించాలి.